జై తె ఈరోజు భారత రాష్ట్ర సమితి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు జిల్లా పార్టీ అధ్యక్షులు జీవారెడ్డి గారి సూచన మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం నిరంకుశ వైఖరితో ఈరోజు లఘుచర్లతో అమాయక గిరిజనులను ఆదివాసీలను వాళ్ళ భూములు గుంజుకోవడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తే ఆ రైతుల పైన ఏ లేనటువంటి రైతులపైన అక్రమ కేసులు పెట్టి ఈరోజు వాళ్ళ అనారోగ్యం పాలై హార్ట్ అటాక్ వస్తే కూడా వాళ్లకు బేడీ లేచి ఈరోజు సమాజంలో గుంజుకొని వెళ్తున్నటువంటి ఘటన ఇది ప్రపజాస్వామ్యానికి విరుద్ధం రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం కాబట్టి దీనికి నిరసనగా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది ఎందుకంటే ఈ రాజ్యాంగాన్ని ఇవాళ ప్రజాస్వామ్యాన్ని కూలీ చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి గమనకాండకు ఇవాళ అంబేద్కర్ గారే దిక్కు అని చెప్పేసి ఏ పోలీస్ ఏ డీజీపీ పనిచేస్తలేడు ఏ బ్యూరోక్రాట్స్ పనిచేస్తలేడు మొత్తానికి మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం మరి యొక్క దౌర్జన్యాన్ని చూపిడుతుంది కాబట్టి ఈరోజు రాజ్యాంగ నిర్మాతకే మన యొక్క వినతి ఇవ్వాలని చెప్పేసి టిఆర్ఎస్ పార్టీ తరఫున ఈరోజు రాజ్యాంగ నిర్మాతకు ఇవ్వడం జరుగుతుంది ఏం జరుగుతుంది రాష్ట్రంలో అంటే ఈరోజు రేవంత్ రెడ్డి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మొదట హామీల కోసం ప్రజాస్వామ్యంలో గెలవడానికి దేవుడి మీద ఓట్లు గెలిచిన తర్వాత హామీలు ఏమైనా బాబు అని అడిగితే అందరిపైన చిట్లు వాళ్ళ ప్రజాప్రతినిధులు సంపాదిస్తున్నారు కోర్టు ఎవరైతే ప్రజలు ఉన్నారు సామాన్య ప్రజలు వాళ్ళ అవసరాలు పడుతూ పాటలు ఇదే నడుస్తూ ఉన్నది మీ మీరు దేవుళ్ళ మీద ఒట్లు అడుగుతే చిక్కులు మీ ప్రజాప్రనిధుల కోట్లు ప్రజలకు ఎంభై పాటలు ఇది ఎస్తురు కుంకుమశ్రి రేవంత్ రెడ్డి నీకు చదువు లేదు సంధ్య లేదు ఒక విలువ లేదు నైతికత లేదు ప్రజాస్వామ్యంలో ఒక పరిపాలన చేయడం చాట కాదు నీకు స్టిక్కు బుద్ధి మానవేమైనా ఉంటే ఈరోజు ఎవరైతే అమాయక రైతులపైన నీ దౌర్జన్యం ఏదైతే వేస్తున్నారో దాన్ని నాపి వెంటనే వాళ్ళ పైన కేసుల్ని విత్డ్రా చేయాలా గవర్నమెంట్ అంతేకాదు నువ్వు ముక్కు దగ్గర రాసి ఈరోజు సీఎం పదవికి రాజీనామా చేయాలా ఎందుకంటే ఈరోజు నేను గెలిపించింది నీ నియోజకవర్గ ప్రజలే వాళ్ళు గెలిపిస్తేనే ఇవాళ నువ్వు ముఖ్యమంత్రి అయినావు కాబట్టి దానికి నైతిక బాధ్యత వహిస్తూ వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలని చెప్పేసి మేము నందిపేట మండల శాఖ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం జై తెలంగాణ జై తెలంగాణ ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు క్యూ నైన్ న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ ని క్లిక్ చేయండి